అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మెగా డీఎస్సీపై తొలి సంతకం చేసి పేదల విద్యకు భరోసా ఇచ్చారని రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు సానబోయిన రామారావు హర్షం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో చేయలేని పని కొత్త ప్రభుత్వం కొలువు తీరగానే చంద్రబాబు చేసి చూపించారని కొనియాడారు. మెగా డీఎస్సీపై తొలి సంతకం చేసి 16,000కు పైగా టీచర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ అధ్యక్షుడు సానబోయిన రామారావు, గౌరవ అధ్యక్షుడు KK Sanjeevarao, vice chairman LV Prasad, ఉపాధ్యక్షుడు గుత్తుల సుబ్రహ్మణ్యం, సభ్యులు మేడిశెట్టి తాతబ్బాయి, బత్తిన ఏడుకొండలు, కోన లాజర్, నక్కా వెంకటరత్నం తదితరులు సోమవారం కేక్ కట్ చేసి సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సానబోయిన రామారావు మాట్లాడుతూ పేదలకు మెరుగైన విద్య, వైద్యం అందించడం ప్రభుత్వ బాధ్యత అన్నారు. గత ప్రభుత్వం గ్రామాల్లో పాఠశాల సంఖ్య తగ్గించి టీచర్ పోస్టుల భర్తీ పక్కన పెట్టిందని విచారం వ్యక్తం చేశారు.
బీసీ ఎస్టీ మైనారిటీ పూలే గారికి కృతజ్ఞత తెలియజేస్తూ జై పూలే, జై పూలే,
జై జై పూలే, జై జై పూలే,
జై అంబేద్కర్,
జై అంబేద్కర్, జై జై అంబేద్కర్,
జై జై అంబేద్కర్.
సార్ ఒకసారి అలా పట్టుకోండి, అందరూ ఒకసారి పట్టుకోండి. రామారావు గారు కనబట్టలేదు సార్, చూడండి, అలా చూడండి.
జై చంద్రబాబు, జై చంద్రబాబు.
సమాజానికి బాగోవాలి, సేవలు చేయాలి.
అన్ని మీరు ఎట్టే నేను మీకు ఎప్పుడు
ఒకసారి ఆయనకి ఇవ్వండి, ఆయనకి అన్ని పెట్టండి. ఆ చివరి
మీరు అది మీకు నేను
మీరు నాకు పెట్టారు.
లాజర్ గారు పెట్టండి.
అందరికనే.
మీరు చాలు.
ఎంఆర్ఐ గారికి పెట్టండి.
ఈ కూడా అయినా ఈ కూడా అయినా
ఇలా చూడాలి.
ఈ కూడా అయినా
అందరూ అయిపోతే విలేకర్స్.
జై భీములు. ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ గత 28 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలుగా మేము ఒక ఎంప్లాయీస్గా ఉండి ఎంప్లాయీలో ఒక నాయకత్వం వహిస్తూ కూడాను ఏ ప్రభుత్వం అయితే ప్రజలకి అనుగుణంగాను ప్రజల్ని ఆరోగ్యవంతులుగాను విద్యావంతులుగా చేసే ప్రభుత్వాన్ని మేము ఎప్పుడు కూడా కొనియాడుతుండడం మా యొక్క అలవాటు. దీనికి కారణం ఏంటంటే, మేము ఒక ఉదాహరణ చెప్పాలంటే ఆ రోజు ఇంగ్లీష్ మీడియం పెట్టడం కానీ లేకపోతే ఆ రోజు గవర్నమెంట్ స్కూల్ని డెవలప్ చేయడంలో కొంచెం మేము దాన్ని ఉద్యోగస్తులుగా రిటైర్ అయిపోయిన తర్వాత దాన్ని ఫోకస్ చేయడం జరిగింది. అప్పుడు ఈరోజు మరి వచ్చిన కొత్త ప్రభుత్వం మరి మెగా డిఎస్సి అనేది ఒక చాలా మంచి వాతావరణాన్ని, మంచి జనాన్ని ఒక ఉద్యోగస్తులుగా ఒకళ్ళ మీద ఆధారపడకుండా చదువుకున్న వారికి చదువుకు తగిన ఫలితంగా ఈ యొక్క మెగా డిఎస్సి పెట్టడం అనేది మా అందరికీ యాజ్ ఏ రిటైర్డ్ ఎంప్లాయీస్గా లేకపోతే బీసీ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అలాగే రిటైర్డ్ ఉద్యోగస్తులుగా మాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ముందుగా ఆ తెలుగుదేశం ప్రభుత్వానికి కూడాను గవర్నమెంట్కి మేము స్వాగతం, మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం బీసీ ఎస్సీ ఎస్టీ తరఫున. అలాగే ఈరోజు
విలేకరులకి, మీడియా ప్రతినిధులకి ఆంధ్రప్రదేశ్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, గతంలో టీచర్ పోస్టులన్నీ తీసేసి మెగా డిఎస్టీ ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం అని చెప్పి ఏ ఒక్కటి చేయకుండా కంప్లీట్గా విద్యా వ్యవస్థనే మోసం చేసినట్టు గవర్నమెంట్ని చూసాం. మరి ఇవాళ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం వారు మేము రాగానే వెంటనే మెగా డిఎస్సి ప్రకటిస్తామని చెప్పి చెప్పడమే కాకుండా చేసి చూపించినందుకు గాను మేము ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా హర్షం తెలియజేసుకుంటున్నాం. ఆ సందర్భంలో ఇవాళ చిన్న మా ఆనందాన్ని పంచుకోవడం కోసం అని చెప్పి ఇవాళ ఒక చిన్న కేక్ కూడా కట్ చేయడానికి కూడా నిర్ణయం తీసుకున్నాం. మరి అయితే మేము చెప్పేది ఏంటంటే, ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ కూడా మళ్ళీ యథాస్థితిలో పెట్టాలని చెప్పేసి మాకు కోరిక, తప్పకుండా నెరవేరుతారని ఆశిస్తున్నాం. ఇంకా మేము ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా అడుగుతున్నది ఏంటంటే, ప్రతి స్కూల్లోనూ కూడా ఎఫిలియేటెడ్ హాస్టల్స్ పెట్టి అలాగే కార్పొరేట్ స్కూల్ టైప్లో పిల్లలందరినీ కూడా హాస్టల్స్లోనే పెట్టి ఆ ఎఫిలియేటెడ్ హాస్టల్స్ ప్రతి స్కూల్కి ఒక హాస్టల్ ఉండాలి. అలా పెట్టినప్పుడే విద్యా వ్యవస్థ బాగుపడుతుంది. అలాగే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచి చదువులు చదువుకుని మంచి మంచి ఉద్యోగాల్లోకి వెళితే ఇవాళ పావర్టీ అన్నది తగ్గిపోయి ఈ ఉచిత పథకాలు కూడా అవసరం లేని పరిస్థితి వస్తుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. దానికి తప్పకుండా మేము మరొకసారి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేద్దామని అనుకుంటున్నాం. అవసరమైతే మేము ఒకసారి ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మా యొక్క డిమాండ్ కూడా ఆయన నేతలో పెడదామని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఈ సందర్భంలో మరి మా యొక్క మద్దతు తప్పకుండా ప్రభుత్వానికి ఉంటుంది. మంచి చేసే ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా మేము మర్చిపోము. వాళ్ళకి తప్పకుండా మేము సహకారంగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఇవాళ ఈ కార్యక్రమానికి మరి మా ముఖ్య కార్యవర్గం అందరూ కూడా అటెండ్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా నా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. మన పిల్లలకి విద్యని అందించి ఉద్యోగ అవకాశాలు కల్పించటానికి మొట్టమొదటి సంతకం పెట్టిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అదే విధంగా మనకి పోలవరం ప్రాజెక్టు కూడా త్వరితగతిని దాన్ని కంప్లీట్ చేసి మరి ప్రజా సంక్షేమానికి అందిస్తారని ఆశిస్తూ, అలాగే మోదీ గారిని ప్రార్థిస్తూ ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని పదే పదే మరి వారికి విన్నపం తెలియజేస్తూ విరమిస్తున్నా.
రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం తరఫున చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద సంతకం చేసిన శుభ సందర్భంలో రాజమండ్రిలో ఈ కార్యక్రమాన్ని అందరం ఈ సంతోషాన్ని షేర్ చేసుకోవటానికి కేకు కట్ చేసి అందరం షేర్ చేసుకోవటానికి ఏర్పాటు చేసిన సభలో నేను మనవి చేసేది ఏంటంటే, గత 5 సంవత్సరాల నుంచి మేము ఒకటే నినాదం మాకు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం తరఫున ఏంటంటే పేదలకు విద్య కావాలి. పేదలకు విద్య అందించేతేనే గవర్నమెంట్. గవర్నమెంట్ అనేది విద్య వైద్యం ఉచితంగా పేదలకు అందజేయాలి. మెరుగైన వైద్యం మెరుగైన విద్య గురించి దాన్ని గత ప్రభుత్వం ఏం చేసిందంటే స్కూల్స్ గ్రామ స్థాయిలో స్కూల్స్ అన్నీ క్లోజ్ చేసి కొన్ని స్కూల్స్ మాత్రమే మెరుగులు దిద్ది, నేను ఏదో విద్య కోసం చేసేస్తున్నాననేసి ఒక నటన ప్రదర్శిస్తే, అది మేము పసికట్టి 2 సంవత్సరాల నుంచి కూడా మేము అనేక ప్రాంతాల్లో రాజమండ్రిలో, వైజాగ్‌లో, విజయవాడలో మేము రకరకాలుగా సదస్సులు పెట్టి, మా జాతీయ నాయకులైనటువంటి జేబీ రాజు గారిని, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళని నాయకుల్ని, ఎమ్మెల్సీ వెంకటేశ్వర్లు గారిని వీళ్ళందరినీ తీసుకొచ్చి సదస్సులు నిర్వహించాము. అలాగనే స్థానిక నాయకత్వం మన కందుల దుర్గేష్ గారిని జనసేన నాయకులుగా, అలాగనే ఆదిరెడ్డి అప్పారావు గారిని తీసుకొచ్చి మేము స్థానిక ఆనవ రోటరీ హాల్లోను, ఎన్జిఓ హోమ్లోను రకరకాలుగా మేము సదస్సులు నిర్వహించాం. విద్య యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేస్తూ మెగా డిఎస్సి నియమించాలనేసి, అలాగే పోలీసు నియామకాలు అవ్వాలని. ఈ ఉద్యోగాల నియామకం వల్ల ఏంటంటే అక్కడ స్కూల్స్లో సరైన విద్య పిల్లలకు ఉంటుంది. అలాగనే బీసీ ఎస్సీలు ఈ టీచర్ ఉద్యోగాల మీద ఆధారపడి ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉంటారు, పేదవాళ్ళు. ఈ వర్గాలకు ఉద్యోగాలు వస్తాయి. తద్వారా సమాజంలో ఒక స్థాయికి బీసీ ఎస్సీలు చేరుకుంటారనే ఉద్దేశంతో మేము మెగా డిఎస్సిని ఎక్కువ గొడవ పెట్టేవాళ్ళు. ఆ పరిస్థితి ఏమైందంటే ఇప్పుడు గ్రామీణ స్థాయిలో చిన్న పిల్లలకి మూడు తరగతి వరకు ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ క్లోజ్ చేయటం వల్ల పిల్లలకి విద్యా అవకాశాలు లేక వాళ్ళంతా డ్రాప్అవుట్స్గా మారిపోయి అందరి విద్య అయిపోయింది పేదలకి. దాన్ని ఇప్పుడు గవర్నమెంట్ గుర్తించి, ఇప్పుడు వచ్చినటువంటి కూటమి గవర్నమెంట్ గుర్తించి చక్కటి ప్రణాళికతోటి ముందు మెగా డిఎస్సి 16,500 వేస్తాము. అయితే ఇక్కడ మేము ఒక సబ్జెక్టు 3 సంవత్సరాల నుంచి గొడవ పెడుతున్నాం. 10,000 స్కూల్స్ సింగిల్ టీచర్ స్కూల్స్ ఉండిపోయినాయి. ఆ సింగిల్ టీచర్ స్కూల్స్ క్లోజ్ అయిపోయే ప్రమాదం ఉంది. అందులో ఇంకో టీచర్ని నియమించాలనేసి సింగిల్ టీచర్ స్కూల్ కాకుండా అక్కడ స్ట్రెంత్ పెంచాలనేసి మేము కోరుతున్నాం. దానికి అవకాశం వస్తుంది డిఎస్సి వల్ల. నియమించేస్తే సింగిల్ టీచర్ స్కూల్స్ ఉండవు, ఇక్కడ నుంచి డబుల్ టీచర్ స్కూల్ అవుతుంది. అప్పుడు స్కూల్స్ నిలబడే పరిస్థితి వస్తుంది. అప్పుడు పేదలకు విద్య అందుతుంది. ఈ అవకాశం కలిగి చేసినటువంటి గవర్నమెంట్కి మేము కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగనే ఇంకోటి ఏంటంటే మాకు మా చైర్మన్ గారు చెప్పినట్టు గ్రామ స్థాయిలో ఇప్పుడు లోకేష్ బాబు ఎడ్యుకేషన్ తీసుకున్నారు. ఆయన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఒక చాలా మంచి విషయాలు చెప్పాడు. ఏంటంటే, నేను గ్రామ స్థాయిలో ఉన్నటువంటి స్కూల్స్ పరిస్థితి మీద కాన్సన్ట్రేట్ చేస్తాను, గ్రామ స్థాయి స్కూల్స్ని డెవలప్ చేస్తానని. అది మాకు పేదలకి వరం. ఆ డైలాగ్ ఒకటి ఒక వరం. మేము నిజంగా అదే చేస్తే 5 సంవత్సరాల లోపులో మేము లోకేష్ బాబు గుడి కట్టుకోవాలన్నమాట పేదలు. ఎందుకంటే ఎవ్వరు చేసినా మేము పూలేని దేవుడిగా పూజిస్తున్నాం, అలాగే అంబేద్కర్ని దేవుడిగా పూజిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు మాకు విద్యను అందించడానికి పునాదులు వేశారు ఆ రోజుల్లో. అందువల్ల మాకు గురువు దేవుళ్ళు అయ్యారు. అలాగే ఎవరు చేస్తే వాళ్ళే, ఇక్కడ కులం కాదు, వర్గం కాదు, పార్టీలు కాదు, మాకు కావాల్సింది విద్య కావాలి. అలాగే మెడికల్, ఏదో ఆరోగ్యశ్రీ అని పెట్టి ఉన్నటువంటి చిన్న చిన్న హాస్పిటల్స్ పిహెచ్లు నిర్వీర్యం చేసేసి అక్కడ మందులు లేకుండా చేసేసి మొత్తానికి వైద్యం చేసేస్తున్నాం అన్నారు. ఆరోగ్యశ్రీకి ఏమో ఫండ్స్ లేక హాస్పిటల్స్ క్లోజ్ చేసేసారు. అప్పుడు పేదవాడు జబ్బు వస్తే చచ్చిపోయాడు ఈ 5 సంవత్సరాలు. అలాంటి పరిస్థితి కాకుండా మెరుగైన వైద్యం కావాలి అంటే గవర్నమెంట్ హాస్పిటల్లోనే మంచి డాక్టర్లు, మంచి మందులు ఉంటే మెరుగైన వైద్యం అవుతుంది. అలాగనే ఇప్పుడు స్కూల్స్కి కూడా మాకు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి 16,000 పోస్టులు, 18,000 పోస్టులు నియమించేస్తే ఆ స్కూల్స్ అన్నీ నిలబడతాయి. అప్పుడు మేము మా పిల్లలందరూ చదివించుకుంటారు, చదువుతారు. ఆ విద్యా డెవలప్మెంట్కి మీరు చేసినటువంటి కృషికి మేము కృతజ్ఞతలుగా నేటి రోజున మేము ఈ కేక్ని కట్ చేసి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కొత్తగా ప్రభుత్వం. వారి యొక్క నిబద్ధతకు అభినందిస్తూ మేము ఈ రోజున ఒక కేక్ కట్ చేసి మేము సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాము. మా యొక్క శుభాశీస్సులు కేక్ కట్ చేయటం ద్వారా చంద్రబాబు నాయుడు గారికి వారి పార్టీకి తెలియజేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా మా రాష్ట్ర సంఘం గౌరవ అధ్యక్షులు కేకే సంజయరావు గారు, అలాగనే వైస్ చైర్మన్ ఎల్వి ప్రసాద్ గారు, అలాగే జిల్లా వైస్ ప్రెసిడెంట్ మన బత్తిని ఏడుకొండల గారు, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు మన సుబ్రహ్మణ్యం గారు, గుత్తుల సుబ్రహ్మణ్యం గారు, మా గౌరవ సభ్యులు తాతబ్బాయి గారు, మేడిశెట్టి తాతబ్బాయి గారు, అలాగనే చంద్రశేఖర్ గారు, ఇలా మా ఒక సెలబ్రేషన్ ఫంక్షన్లా పెట్టాము ఈవేళ మెగా డిఎస్పి సంతకం చేసిన శుభ సందర్భంలో. ఈ సందర్భంగా మా గౌరవ అధ్యక్షులు కేకే సంజయ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.